Welcome back to cute boy Ganesh. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఛానల్ పేరు మీద అయితే నేను ఒక సల్లా తయారు చేసి సల్లా అయితే అందరికీ ఇవ్వబోతున్నా. సో అందరికీ తాగడానికి ఇవ్వనీకి పోతున్నా ఫ్రెండ్స్. సో వీడియో వచ్చేసి అయితే అదే ఫ్రెండ్స్. సో సల్ల అయితే ఇగో తయారు చేసేసిన ఆల్రెడీ, చూసుకోండి. ఇదంతా నేనే చేసిన సల్లా. ఇదంతా మనకి ఎవ్వరు కనిపిస్తే వాళ్ళకి సల్లా మొత్తం పోయాలి, పోసి వాళ్ళకి తాగమని చెప్పాలి ఫ్రెండ్స్, అంతే. సో గ్లాసులు అయితే తీసుకున్నాం, చలో పా. సో గాయస్ స్టార్ట్ అయిపోయినాం.
పోతున్నాం.
సో ఏంటంటే పబ్లిక్ ఎవ్వరు లేరు, పబ్లిక్ ఉన్న జాలకి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసేయాలి.
ఏమంటే ఇక్కడ ఎవరు కనిపిస్తలే.
టేస్ట్ ఎట్లుంది అది అని అడగాలి.
కానీ పురాణ తింటారా వాళ్ళు తాగుతే ఎండాకాలం ఎంత చేసినాం
తాగితే కానీ చల్లగా పానం అయిపోతుంది వాళ్ళకి. అబ్బా ఇంకొక గ్లాస్ అంటారు కావచ్చు మళ్ళీ, ఒక మనిషికి ఒకటే గ్లాస్ అయితే.
ఎట్లా ఎందుకంటే అయితే రెండు గ్లాస్ ఇస్తాం ముసలోళ్ళకి.
సో స్టార్ట్ అయిపోయినాం, ఎవరు కనిపిస్తే వాళ్ళకి తాగిపించుడే మా ఛానల్ పేరు చెప్పి.
ఇప్పుడు పోతున్నాం అయ్యా ఛానల్ పేరు చెప్తాం.
ఎందుకు ఇట్లా అది అని అడుగుతారు వాళ్ళు, ఎందుకు ఇట్లా పోస్తుర్రు ఎందుకు అది అని షాక్ అవుతారు. సో ఛానల్ పేరు చెప్పాలి, చెప్పి ఇట్లా చెప్పాలి,
ఇదిగో అందరు ఎండాకాలం తాగాలని తినాలని ఏం ఉండదు ఇంట్లో.
తాగాలి చల్లగా ఉంటుంది అని చెప్పేసి అదే ప్రాబ్లం అదే చేస్తున్నా.
ఇక్కడ ముసలోళ్ళు
గ్లాస్ వాళ్ళ గ్లాస్ ఇయ్యవా? పోయి పోయి వాళ్ళకి పోయి. అయ్యా అమ్మమ్మ ఫ్రీ తాగురు, ఎట్లుందో చెప్పు. आंटी दाई पियो, डालो, रुको रुको। आप लोग कितनी दूर से आ रहे? कितनी दूर से आ रहे आप? कहाँ से आ रहे? चल लेते आ रहे? हाँ। वो आंटी दियो, नहीं पीते आप? चलो नడు नడు। नॉर्मल है, कूल नहीं है ज़्यादा, ठंडा थोड़ा है, डालो, दे दो दे दो। हाँ चलो चलो।
ఇది పట్టుకొని నేను ఇది నేను పోస్తా. అమ్మ
పాలించే ప్రభువును కానని.
మంచిగా ఉందా? ఇంకిత పోస్తా పట్టు, ఇంకిత పోసుకోరు. చాలా అలా తాగుతావా? ఏ కొంచెం తాగు లైట్గా, మంచిది, ఇప్పుడే ఫ్రెష్ చేసి.
పాలించే బంటును నేనని.
చల్ల తాగుతారా? తాగరా? గైస్ ఆయన అయితే ఇస్తుండ ఒక అంకుల్. ఈ గ్లాస్ అనేది అస్సలేదు, అసలు గ్లాసు టైట్ ఉంది అలా కవర్లా. ఇంకెవరన్నా ఉన్నారా వేరేటోళ్ళు మీకు తెలిసిన వాళ్ళు? పోస్తా మొత్తం. ఉన్నారా? పోమన్నా
ఆగో సల్లా.
తీసుకో అన్నా.
ఆగో మామూలు.
సేవ చేయాలి కదా, పిలువు మళ్ళా మీ వాళ్ళని.
ఇప్పుడే ఛాయ్.
ఏ రాజు.
ఇంత వీళ్ళని పైసలు అడగాలి గైస్, పిచ్చోళ్ళు అవుతారు ఇంత పైసలు అడిగితే.
కన్నడ కాదు.
ఫ్రీగానే అమ్మా, పైసలకు కాదు.
ఏ లడ్డు సలహా.
ఏ బండి పక్క పెట్టారు, పొడుగుతుండు నువ్వు కథకన మారైతే.
ఇంకా పోయినా తాగు, ఎంత అంటానే తాగు, ఫ్రీయే మనకు. సో గాయస్ ఇంతకుముందు కోవాలి రాలేదు, తాగా తాగని భయపడ్డారు, ఇప్పుడు అందరు వస్తుర్రు.
ఇగో
వస్తున్నా.
దెబ్బ కాసిపోయి
ఇప్పుడు ఇక అంకుల్ అయితే నాలుగో గ్లాసు మూడో గ్లాసు.
ఉల్లిగడ్డ
అయితే ఉల్లిగడ్డలు వేసేటోళ్ళం, అస్సలు టైంకి అయిపోయింది.
కొత్తిమీర తక్కువ, కొత్తిమీర ఫుల్ అయింది, మిర్చి తక్కువైంది, ఉల్లిగడ్డ.
సో గాయస్ ఇంతకుముందుకు అందరూ పైసలు అనుకోర్రు, ఇప్పుడేమో ఫ్రీగా అనుకొని వచ్చేస్తారు అందరు. అట్లుంటుంది చూసిరా
కొంచెం
మాతోడు. అమ్మ పైసలు అనుకున్నాను, పోస్తా పోస్తా.
అమ్మకు ఫస్ట్ తాగిన
అమ్మ ఫస్ట్ పైసలు అనుకొని భయపడ్డది.
ఏ ఎవరైనా ఫస్ట్ కట్టారు.
అయిపోయింది. ఇప్పుడు మనకు వచ్చేసి ఏంటంటే ఇంకా మంచి మంచి వేరే మంచి మంచి ఇంకా హెల్పింగ్ చేస్తాను, మస్తు చేస్తా ఫ్రెండ్స్, మంచి మంచి హెల్ప్ చేస్తా.
ఇంకా వీడియోలో కలుస్తాం. అంతా ఖతం అయిపోయింది.
ఇంకా నెక్స్ట్ మంచి మంచి ఉంటాయి వీడియోస్ కూడా బాగుంటాయి, నెక్స్ట్ లెవెల్ తీస్తా వీడియోస్ కూడా ఒక్కొక్క.
తాత ఏమన్నాడు తెలుసా? కానీ మంచి.
సో గాయస్ వీడియోస్ కూడా మంచి మంచి తీస్తా గాయస్, నెక్స్ట్ లెవెల్ తీస్తా వీడియోస్. ఇంకా హెల్ప్ కూడా బాగా చేస్తా ఫ్రెండ్స్. నాకు హెల్పింగ్ అంటే మస్తు ఇష్టం, హెల్పింగ్ చేయాలని నాకు మస్తు ఉంటుంది మనసులో, అదే నాకు ఇష్టం ఎక్కువ, అది కూడా మస్తు చేస్తా ఫ్రెండ్స్. సో గాయస్ వేరే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కూడా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.